మన వ్యూవర్స్లో కొంతమంది దాహం ఎన్ని వీడియోలైనా ఆడియోలైనా తీరదు అనేది మనకు తెలుసు కాబట్టి వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంటారో ఈ లేట్ నైట్లో అయినా ఇచ్చేసే పడుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆరోపణలో ఆయన ఏదో బెయిల్ మీద బయట తిరుగుతున్నారు అని చెప్పేసి 2012 తర్వాత ఇప్పటికీ 13 ఏళ్ళు అయింది, 12 ఏళ్ళు అయిందని రోజులు లెక్క పెడుతూ ఉంటారు. కరెక్ట్గా మనకి బెయిల్ వచ్చి ఎన్ని రోజులు అయిందయ్యా అని జగన్మోహన్ రెడ్డి గారికి ఏ డౌటు అక్కర్లా. ఒక్కసారి కనుక ఈ పేపర్లను చూసినా, ఈ మాట్లాడే లీడర్లను చూసినా వాళ్ళే చెప్పేస్తారు రోజులు గంటలతో సహా. ఒకటి, ఇప్పుడున్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి బెయిల్ మీద కాకపోతే ఆయన ఏమన్నా కేసు కొట్టేస్తే ఉన్నారా బయట? అలానే ఇంకొక ముఖ్యమంత్రి ఏ కేసు మీద ఎన్ని రోజులుగా బెయిల్ మీద ఉన్నారు? అలానే ఇంకా 20 ఏళ్ళుగా ఒక కేసు మీద బెయిల్ మీద తిరుగుతున్న కొంతమంది గురించి మాట్లాడుకోవాలంటే, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టినటువంటి కేసుల్లో ఆయన 16 నెలలు జైల్లో ఉండి ఆ తర్వాత బెయిల్ వచ్చింది. వీళ్ళందరూ అలా కాదు కదా, ఇంకా ఈ కేసు విచారణ సాగుతుంది. అయితే ఆ సాగటం అనేది జాప్యం సాగుతుంది, అంటే లేట్ అవుతుంది. అంతేగాని అసలు విచారణే జరగకుండా కేసులు ఉన్నటువంటి వ్యక్తులతో పోల్చుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టినటువంటి కేసులు, వాటి మీద విచారణ జాప్యము, ఆయన బెయిల్ మీద ఉండటం అనేది పెద్ద విషయమే కాదనిపిస్తుంది. ఇంకొక విషయం, ఇక్కడ ఆయన బెయిల్ మీద ఉన్నాడు అంటే దాని అర్థం ఏదో ఒక రోజున బెయిల్ రద్దు అవుద్దనో లేకపోతే ఖచ్చితంగా శిక్ష పడుతుందో అనే దానికి నిదర్శనమే కాదు. అదేమి ఇంకొకరు జడ్జి గారు లేకపోతే మరి ఒకళ్ళు ఈ రకంగానే తీర్పిస్తారు అని చెప్పేసి రాయటము కాదు. విచారణ జరగగానే, కేసుల అభియోగాలు నమోదు కాగానే శిక్ష పడిపోతుంది అన్నంతగా హడావిడి చేస్తే నిజమే కాబోలు, అందుకనే విచారణకు వెళ్ళట్లేదు ఆయన అనుకుంటారని. వాస్తవానికి అసలు స్టేల మీద లేకుండా కనీసం కేసుల విచారణ సాగుతుంది కదా జగన్మోహన్ రెడ్డి విషయంలో. దీంట్లో మీరు తప్పుపట్టాల్సి వస్తే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి సంక్లిష్టత ఏమంటారంటే అదే ఆ యొక్క నిబంధనల తాలూకు వాటిని లిమిటేషన్స్ అనాలి మనం, అడ్డంకులు కూడా అంటానికి ఉండదు, లిమిటేషన్స్గా చూడాలి. మీరు అంతగా అయితే ఇన్ని రోజులు బెయిల్ మీదే ఉంటూ నిర్దోషిగా కనుక తీర్పు వస్తే ఇన్ని రోజులు బెయిల్ మీద ఉండటం అనేది ఒక రకమైనటువంటి నెగిటివ్ ప్రచారానికి దోహదపెడితే, రేపొద్దున అదే నిర్దోషిగా తేలితే ఈ నెగిటివ్ ప్రచారం చేసిన వాళ్ళ నోళ్ళు కూడా మూసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఒకటి, 2010లో పుట్టిన పిల్లలకి 2025 అంటే ఈ 15 ఏళ్లలో ఉన్న వాళ్ళకి అసలు ఈ కేసుల గురించే తెలియదు. దీన్ని ఎప్పటికప్పుడు జనంలో అదొక పెద్ద చర్చలాగా, అదొక దేశ సమస్యలాగా చిత్రీకరించడం ద్వారా ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డే బెయిల్ మీద ఉన్నాడేమో, ఇంక అందరూ శుద్ధపూసలు అయిపోయారు, అయ్యయ్యో ఈ శుద్ధపూసను గనక పిసికామంటే 100కి 100 పాళ్ళు వెన్న వస్తుంది, మనం గనక కరగబెట్టామంటే నెయ్యి అవుతారు, అస్సలు స్వచ్ఛమైన నెయ్యిలాగా ఉంటారు అని అనుకోవాల్సి వస్తుంది. మంచి ముద్దపప్పులో ఆవకాయ బద్దలు, ఇలా ఉపమానాలను పోల్చుకుంటూ పోతే చాలా చెప్పుకోవాల్సి వస్తుంది. మనకి ఒక ముఖ్యమంత్రి ఇప్పటికీ జార్ఖండ్ సీఎం, ఆయన ఎన్నికలకు ముందు అరెస్ట్ కాబడ్డారు. అది కూడా ఎలా కాబడ్డారు అనేది మీకు ఒక వీడియోలో చెప్పా. గవర్నర్ గారిని పలానా విషయం మీద కలవటానికి వెళ్తే ఆయన ఫోన్ చేసి మరీ ఈడీ అధికారులకు ఫోన్ చేసి మరీ పిలిపించి మరీ ఆయన అరెస్ట్ చేశారు. కనీసం నేను బయటికి వెళ్తాను అనే ఒక ఇది కూడా లేకుండా చేశారు నన్ను అని తీవ్రమైన మనోవేదనకు గురైన జార్ఖండ్ సీఎం రాజీనామాకి ముందు, తర్వాత ఎన్నికల్లో గెలిచి మళ్ళీ ఇప్పుడు సీఎంగా ఉన్నారు. ఆయన మీద కూడా కేసు నడుస్తూనే ఉంది. అంటే సంవత్సరాల తరబడి కేసులు బెయిల్ మీద ఉండటం అదేదో ఘోరమైన తప్పిదంలాగా, ఏ కేసులో అయినా మీరు బయటైనా చూడండి, పలానా కేసులో బెయిల్ వచ్చింది అంటే బయటే తిరుగుతారు. అంతేగాని నేను బెయిల్ మీద ఉన్నాను కాబట్టి నేను ఇక ఏ పని చేయకూడదు, ఏ వెసులుబాటు వాడుకోకూడదు అనడం అవివేకం, అజ్ఞానం. ఇక మిగిలిన వాళ్ళు చెప్తూ ఉంటారు అసలు ఏకైక వ్యక్తి, ఏకైక వ్యక్తి అని ఇవాళ ఎవడో బుద్ధి లేనివాడు మాట్లాడాడట. ఆ బుద్ధి లేనివాడికి తెలియంది ఏంటంటే, సరిగ్గా కనుక కేసులు మన అధినేతల మీద పెట్టినటువంటి కేసులు ఎప్పుడెప్పుడు బెయిల్ వచ్చింది ఇవన్నీ లెక్క కనుక కట్టామంటే అయ్యోంజీ భారత్లో అయిపోయి దాదాపు 2 దశాబ్దాలు, మరొక దశాబ్దం గుర్తు రావాల్సి వస్తుంది. అంచేత జగన్మోహన్ రెడ్డి మీద పెట్టబడినటువంటి కేసుల్ని సత్వరం విచారణ జరపండి అని ప్రత్యేకంగా కోర్టులకు విజ్ఞప్తి చేసుకోవచ్చు. సంబంధం ఉన్నా లేకపోయినా వాళ్ళు ఎటు కొట్టేస్తారు, దీంట్లో పిల్లేముంది అని అయినా కూడా వేసుకోవచ్చు. అంత ఆవేదన చెందేవాళ్ళు అయితే సరిగ్గా పనిచేయచ్చు. ప్రభుత్వం తరపున ఒక ప్రత్యేకమైన కోర్టు ఏర్పాటు చేయవచ్చు కూడా. ఈయన మా రాష్ట్రానికి చెందిన పౌరుడు కదా, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పౌరుడు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఒక స్పెషల్ కోర్టు పెడతాము, విచారణ త్వరగా సాగేటట్టు చేస్తాము అనొచ్చు. దమ్ము ఉంటే ఆ పని చేయాలి. అప్పుడు దాకా ఇవన్నీ రొమ్ము విరుచుకొని మాట్లాడే మాటలే కానీ నిజంగా సత్తా సరుకు ఉన్న మాటలైతే కావు. క్విడ్ ప్రో కేసుల్లో ఇంతవరకు ఒక్కదాన్ని ప్రూవ్ చేయలేకపోయారు. అధికారులందరూ డిశ్చార్జ్ అవుతున్నారు. అట్లాంటప్పుడు ఈ కేసుతో ఏదో ఒరిగిపోతుంది అనే కానీ ఎన్టీఆర్ గారికి భారతరత్న అవార్డు పురస్కారం దక్కించకుండా ఇవ్వకుండా ఎవరు అడ్డుకున్నారు? అప్పుడు కూటమే ఉంది 10 ఏళ్ల క్రితం, ఇప్పుడు కూటమే ఉంది కదా. ఈ కూటమి ఆ మాత్రం తెచ్చివ్వలేదా? బీహార్లో ఎవరెవరికో ఇస్తారు, తమిళనాడులో వాళ్ళకి ఇస్తారు. ఎట్టకేలకు అడగ్గా అడగ్గా పివి నరసింహారావు గారు కూడా ఇచ్చారు. అది కూడా ఎందుకు, ఇక్కడ బీజేపీ ఏదో ఇరగదీస్తుందనే ఒక నమ్మకంతో, ముందు చూపుతో, భవిష్యత్తుతో తెలంగాణలో. అట్లాంటప్పుడు ఎన్టీఆర్ గారికి భారతరత్న ఇవ్వద్దని ఎవడన్నా అంటున్నాడా? ఎందుకు ఇవ్వట్లేదు? ప్రతిసారి మహానాడులో తీర్మానాలు పెట్టడం, పోరాడతాం. ఏంది పోరాడేది? ఏదన్నా పురస్కారాల కోసం ఎవడన్నా పోరాడుతున్నాడా? ఒక్క వీళ్ళు తప్పితే. అలానే ఆ ఎన్టీఆర్కి భారతరత్న పురస్కారం లాగా ఈయన కేసుల మీద కూడా విచారణ గనక సాగదీస్తూ పోతే అదొక డిమాండ్, ఇదేమో ఒక ఎన్నికల ఇష్యూ లాగా చేయవచ్చు అనమాట. బట్ ఇది వాళ్ళు కోరినట్టు నిజంగానే సత్వర విచారణ గనక కోరుకుంటే ఒక స్పెషల్ కోర్టును పెట్టించమనండి. తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి ట్రాన్స్ఫర్ పెట్టించమనండి. దాన్ని ఇప్పుడు పలానా చోట జరుగుతుంది, మీరు ఇక్కడికి రావడానికి సిద్ధమా అంటే సిద్ధం కాకుండా ఎవరు అంటుకుంటారు ఆంధ్రప్రదేశ్లోనే విచారణ జరుగుతుంటే? అఫ్కోర్స్ దానికి కొన్ని షరతులు, నిబంధనలు లేకపోతే ఆక్షేపణలు ఉండొచ్చు. కానీ అసలు కోర్టుల్ని, జడ్జిలను కూడా వీళ్ళు ఏదో మ్యానిపులేట్ చేస్తున్నారు అన్నట్టు ప్రతిసారి మాట్లాడడం, తర్వాత ఏమో అబ్బెబ్బే అని అనలేదు, అలా కాదు. దమ్ముగా మాట్లాడినప్పుడు 12 ఏళ్ళ నుంచి తిరుగుతున్నాడు, 13 ఏళ్ళ నుంచి తిరుగుతున్నారు అన్నప్పుడు వెంటనే ఒక స్పెషల్ కోర్టు పెట్టండి, లేదు సుప్రీంకోర్టుకు ఒక లేఖ రాయించండి ప్రభుత్వం తరపున, ఇది తొందరగా తేల్చండి అని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు తెలిసి అది తొందరగా ఒకవేళ కోర్టు ఆదేశిస్తే వెసులుబాటును వాడుకుంటారేమో కానీ నువ్వు ఖచ్చితంగా రావాల్సిందే అంటే ఖచ్చితంగా వచ్చేస్తాడు, అందులో సందేహమే లేదు. దీని మీద శశభిషలు అనవసరం అన్నమాట. ఇక అర్ధరాత్రి దాకా రేయింబవళ్ళు అదే పేరుని పవరించే వాళ్ళకి పాపం రేపు ఇంకొక ఐటెం ఎత్తుకోవాల్సి వస్తుంది. ఏం మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డిని విమర్శించాలంటే? అదేంది బెంగళూరు నుంచి వచ్చేసాడు ఎయిర్పోర్ట్కి, గన్నవరం ఎయిర్పోర్ట్కి వచ్చేసాడు, గన్నవరం నుంచి బేగంపేట, బేగంపేట నుంచి మళ్ళీ బెంగళూరు, ఇలా రాసుకోవాల్సి వచ్చేటట్లుంది మరి.